గౌరవనీయులైన మన ప్రియతమ నాయకులు, మన ఎమ్మెల్యే గారు శ్రీ కాకర్ల సురేష్ గారికి, అదే మాదిరిగా మాజీ ఎమ్మెల్యే విజయరామరెడ్డి గారికి, మాజీ జడ్పీటీసీ చైర్మన్ చెంచలబాబు యాదవ్ గారికి, ఈ సభ అధ్యక్షులు గౌరవనీయులు చంద్ర మధుసూదన్ గారికి, అదేవిధంగా సభను ఈ అలంకరించిన పెద్దల పిల్లలందరికీ కూడా, అదేవిధంగా మీడియా మిత్రులందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. సార్ కాకర్ల సురేష్ గారు, నేను రెండు వేల ఏడులో ఈ మండలం తరపున పోటీ చేస్తే ఇక్కడ నాకు ఏజెంటే లేదు. తెలుగుదేశం పార్టీ తరపున ఇక్కడ ఏజెంట్ కూడా దొరకలే నాకు ఆ రోజు. అయినా కూడా బ్రదర్ వీళ్ళు వీళ్ళిద్దరే నాకు ఆ రోజు, వీళ్ళ అన్నదమ్ములు బాలకృష్ణారెడ్డి గారు, ఈ సభామూలకంగా నేను ధైర్యంగా చెప్తున్నాను, ఆ రోజు నాకు అన్నా నాకు ఏజెంట్ లేరంటే మేము ఉన్నామన్నాని చెప్పి నాకు ఏజెంట్ గా కూర్చొని, ఇది కాంగ్రెస్ రిగ్గింగ్ బూతు అయినా కూడా ఆ రోజు రిగ్గింగ్ కానీకుండా వీళ్ళ అన్నదమ్ములు ఆపారు. ఈ రోజు ఎందుకు చెప్తున్నానంటే, ఈ రోజు దాదాపు పదిహేడు పదిహేడు పద్దెనిమిది సంవత్సరాలైనా కూడా నేను ఆ కృతజ్ఞత మర్చిపోవాలి, వాళ్ళు చేసిన సహాయం. అది వీరారెడ్డికి ఉన్న కుటుంబం ప్రత్యేకత. అయినా కూడా మొన్న మేము వైసీపీ నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడు కూడా అన్నను బతిలాడాం, రాన్నా అని. అన్నా కొద్దిగా టైం కావాలన్నాడు. సరే ఓకేనన్నా, నువ్వు ఎక్కడున్నా కూడా మీ మనసులో మేము చెప్పాము ఆ రోజు. ఈ రోజు పండగ వాతావరణం తీసుకొచ్చిన ఈ వీరారెడ్డి గారికి వాళ్ళ కుటుంబం అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే వాళ్ళు నమ్మితే ప్రాణం ఇచ్చే కుటుంబం వాళ్ళది. ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళందరినీ కూడా ఈ రోజు ఈ డయాస్ మీద కూర్చోబెట్టి ఈ తెలుగుదేశం పార్టీలో చేర్చుకుంటున్నామంటే ఒక తెలుగుదేశానికి ఒక పునాది ఈ గ్రామంలో, ఈ విలేజ్ లో. ఎందుకంటే ఇక్కడ తెలుగుదేశం మైనార్టీ మన వెంకయ్య అన్నట్టు కూడా, అదేవిధంగా రేపు మీ శాయశక్తుల ఎంపీ ఎంపీటీసీ మధుగా చెప్పినట్టు కూడా ఈ పంచాయతీలో మీరు కాకర్ల సురేష్ గారికి రాబోయే ఎలక్షన్ లో మంచి మెజార్టీ తెస్తారని కూడా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా సమయం లేదు కాబట్టి ఇంకా చాలా మంది మాట్లాడే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ అవకాశం పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.